చెప్పండి వనజ గారు. సో ఈ యాపిల్ సైడ్ వినిగర్ యాక్చువల్గా నాకు తెలియదు.
అవునా?
<laughs> ఏంటి దానివల్ల బెనిఫిట్స్ ఏంటి? మధ్యకాలంలో ఎక్కువ వినపడుతుంది కాబట్టి బెనిఫిట్స్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు మనం ఇక్కడ ఎలా అయితే వెయిట్ లాస్కి కానీ రకరకాల హెల్త్ ఇష్యూస్కి మనం డీటాక్స్ జ్యూసెస్ అవి తాగుతూ ఉంటాం కదా.
అవును అవును.
సో అందులో భాగంగా యాపిల్ సైడర్ వినెగర్ ఎక్కువగా మనకి వేరే కంట్రీస్లో ఇది మనం వాడుతూ ఉంటారనమాట. బట్ ఇప్పుడు ఇక్కడ కూడా అడాప్ట్ చేసేసుకున్నాం, అది ఇండియాలో కూడా అది అడాప్ట్. అంటే కొన్ని రకాల వెజిటేబుల్స్ ఇందాక మనం ఒకసారి చెప్పాను నేను, అవకాడో, బ్రోకలీ ఇవన్నీ మనవి కాదు, ఇక్కడివి కాదు, ఇక్కడ పండేవి కాదు యాక్చువల్గా, వేరే కంట్రీస్. బట్ వన్ హెల్త్ ఇప్పుడు ఎలా అయితే వేరే కంట్రీస్లో మన ఫుడ్ హ్యాబిట్స్ ఎలాగైతే అడాప్ట్ చేసుకుంటున్నారో, రైస్ కేక్స్ అంటే ఇడ్లీస్, ఓకే, ఇడ్లీస్ అవన్నీ ఇప్పుడు అక్కడ చాలా ఫేమస్ ఫుడ్ అనమాట.
వాళ్ళే మనం కూడా చేసుకుంటున్నాం. అవును.
ఇడ్లీ అంటే హెల్దీ ఫుడ్ వేరే కంట్రీస్లో. సిమిలర్లీ సాంబార్ అంటే వెరీ చాలా న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ అక్కడ.
ఫుడ్ కింద తీసుకున్నారు.
అవును, ఎందుకంటే అందులో అన్ని కూరగాయలు వేసి చేస్తాం కాబట్టి. ఇప్పుడు మనకి సాంబార్ అంటే చాలా లైట్ ఫుడ్, సాంబార్ అంటాం, కానీ అక్కడ సాంబార్ అంటే చాలా సాంబారా అనేస్తాం, కానీ అక్కడ సాంబార్ ఇడ్లీ అంటే ఒక అంటే one of the best healthy foods అనమాట వేరే కంట్రీస్లో, యూఎస్ కానీ ఎక్కడైనా.
సాంబార్ రైసా అంటారు ఇప్పుడు. ఓకే.
సిమిలర్లీ అక్కడ ఉన్న కొన్ని ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనం కొన్ని మంచివి అన్నప్పుడు ఇక్కడ మనం అడాప్ట్ చేసుకున్నాం చాలా మటుకు. అందులో యాపిల్ సైడర్ వినిగర్ ఒకటి. Apple cider vinegar is one of the super foods అనొచ్చు అక్కడ, మన కంట్రీలో కాదు, కానీ దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ఒక మనం ఎలాగైతే మార్నింగ్ తేనె నిమ్మకాయలు అలా ఎవరైతే తాగుతారో వాళ్ళు apple cider vinegar weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళు apple cider vinegar 1 spoon in 1 glass of water తాగడము.
okay.
ఇదేం చేస్తుందంటే మనని weight loss అవ్వడానికి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏదైనా మార్నింగ్ తింటే ఎక్కువ ఎంత తక్కువ ఆకలేస్తే అంత తక్కువ ఇంటేక్ ఉంటుంది.
అవును.
సో ఇది కొంచెం ఆకలిని కంట్రోల్లో పెడుతుంది అనమాట ఇది. సో కాబట్టి ఇది ఒకటి.
ఓహో, నైస్.
డయాబెటీస్ ఉన్న వాళ్ళు యాపిల్ సైడర్ వినిగర్ తాగితే డయాబెటీస్ని కంట్రోల్లో పెడుతుంది.
ఓకే.
థర్డ్ ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరికైతే థైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయో వాళ్ళు apple cider vinegar daily 1 spoon of apple cider vinegar in 1 glass of water first పరగడుపున తాగితే వాళ్ళ థైరాయిడ్ని కంట్రోల్లో పెడుతుంది ఇది.
అవునా? సో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
Yes, okay, ఇది బెనిఫిట్స్.
okay.
తర్వాత ఏంటంటే మీకు అది ఫేషియల్ టోనర్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. చిన్న దూది ముంచి ఫేస్కి పెట్టుకుంటే టోనర్, మనం బయట టోనర్స్ కొంటాం కదా, అది దానికి ఇది one of the best toner ఇది. థర్డ్ థింగ్, మనం వెజిటేబుల్స్ కడుగుతూ ఉంటాం. మనకి ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వెజిటేబుల్ క్లీనర్స్ అమ్మారు మనకి వెజిటేబుల్ కడుక్కోవడానికి లిక్విడ్స్.
అవును అవును.
దీంట్లో ఇది కొంచెం వాటర్లో వేసి మీ వెజిటేబుల్ కడిగేస్తే క్లీన్గా దాని మీద ఉన్న బ్యాక్టీరియా గిక్టీరియా ఏదైనా ఉన్నా అవన్నీ పోవడానికి ఎస్ ఇది చాలా చాలా పనిచేస్తుంది.
పోతుంది కంప్లీట్గా.
ప్లస్ మనకి ఎప్పుడైనా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అట్లా ఉన్నా యాపిల్ కొంచెం వేడి నీళ్ళలో ఇదేసి నోట్ గాగిల్ చేసుకోవడము. మీ నోట్లో నుంచి బ్యాడ్ బ్రీద్ వస్తున్నప్పుడు, లేకపోతే నోట్లో అల్సర్స్ లాగా అయినప్పుడు యాపిల్ సైడర్ వినిగర్ వాటర్ అంటే డైరెక్ట్గా ఎప్పుడూ వేసుకోవద్దు, చాలా అసిడిక్గా ఉంటుంది కాబట్టి. ఏ పర్పస్కి యూజ్ చేసినా దీన్ని వాటర్లో మిక్స్ చేసి యూజ్ చేయడం is the best benefit అనమాట.
తాగడమే.
అదేసి నోట్లో అలాగే హోల్డ్ చేసి పెడితే కనుక మీకు ఆ మౌత్లో ఉన్న అల్సర్స్ అవి తగ్గడానికి ఈ యాపిల్ సైడర్ వినిగర్ చాలా చాలా బెనిఫిషియల్.
ఓకే.
మెయిన్ ఇంపార్టెంట్గా ఎవరికైతే ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కువ ఉంటుందో, అంటే కొవ్వు ఎక్కువ పేరుకుపోయి ఉంటుందో రకరకాల పార్ట్స్లో బాడీలో, హిప్స్, థైస్లో అలా ఉన్నప్పుడు ఇది యాపిల్ సైడర్ వినిగర్ తాగిన తర్వాత మీరు ఎక్సర్సైజెస్ అవి చేస్తే తొందరగా ఫ్యాట్ లాస్ అవ్వడానికి ఇది చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
సో ఇట్లా మల్టిపుల్ బెనిఫిట్స్ యాపిల్ సైడర్ వెనిగర్లో ఉన్నాయి. సో ఇంకా చాలా చాలా వాటికి యాక్చువల్గా దీంతో క్లీనింగ్ అంటే మల్టిపుల్ బెనిఫిట్స్. ఇది ఇంటర్నల్గా మనం ఇంట్లో కూడా ఏమైనా వాషింగ్కి వీషింగ్కి ఏదైనా బ్యాడ్ స్మెల్, ఫ్రిడ్జ్లోంచి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇది కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్ క్లీన్ చేసేస్తే ఆ బ్యాడ్ స్మెల్, ఒక్కొక్కసారి ఆనియన్ స్మెల్ అవన్నీ వస్తుంటుంది ఫ్రిడ్జ్లో. సో ఇది తీసి క్లీన్ చేసేస్తే మనకు ఆ వాసన అవి రాకుండా ఉంటుంది. బట్ దీనివల్ల ఉన్న first best benefit weight loss and diabetes control, thyroid control, health పరంగా చూసుకుంటే ఈ మూడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నదో, అంటే మనము చాలా ఆప్షన్స్ ఇచ్చాము అందరికీ కదా.
Okay.
మార్నింగ్ లేవగానే ఈ డ్రింక్ తాగండి, మెంతులు వాటర్, సబ్జా నీళ్ళు, ఇవి అవి. కానీ ఏంటంటే ఏదైనా ఒకటి చూస్ చేసుకోండి.
ఓకే.
అన్నీ చెప్పారు కదా అనేసి అన్నీ తాగేయడం కదా, ఏదైనా ఒకటి మీకు ఆ టైంకి ఏది అవసరం. ఇప్పుడు ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నాం మనం, చాలా వీడియోస్లో చాలా ఆప్షన్స్ ఇచ్చాము.
అవును. అవును.
సో మీకు ఏది స్పెసిఫిక్గా ఏ హెల్త్ని ఫోకస్ చేయాలి, ఏది టార్గెట్ చేయాలి, దాన్ని బేస్ చేసుకొని మీరు ఒక
అండ్ మీకు ఏది అందుబాటులో ఉంది.
ఎగ్జాక్ట్లీ అందుబాటులో ఉంది అది చూసుకొని మీరు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఈ సైడర్ వినిగర్ తాగకూడని వాళ్ళు ఎవరంటే, ఎవరికైతే ఎక్కువగా టూ మచ్ ఆఫ్ ఎసిడిటీ ఉంటుందో వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి, అంతే.
సో యాపిల్ సైడర్ వినిగర్ నాకు బాగా ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పే ఉంది. మార్నింగ్ మనం చాలా రకాలుగా వనజ గారు చెప్పినట్టు చాలా ఫీట్లు పడుతూ ఉంటాము, weight loss అవ్వాలి అని, మనకున్న థైరాయిడ్ తగ్గాలి అని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ఒకసారి ప్రయత్నించి చూడటంలో తప్పులేదు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఒక దాంట్లో 1 స్పూన్ యాపిల్ సైడర్ వినిగర్ తీసుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నారు.